నిజంగా ఆయన బాగా ఆరోగ్యంగా ఉన్నా కూడా అనుకోకుండా ఆయన పరవశించడం, నిజంగా ఎంతోమంది కర్షక కార్మికుల కోసం అయితేనేమి, భవన కార్మికుల కోసం అయితేనేమి ఎన్నో పోరాటాలు చేసిన వ్యక్తి. ఎందుకంటే నాకు తెలిసినంత వరకు ఎప్పుడు కమ్యూనిస్టు పార్టీల్లోనే ఉండి ప్రజలకు మేలు చేసేదానికోసం, ఎందుకంటే ముఖ్యంగా నేను ఎన్నో పోరాటాల్లో నిజంగా ఎంఎస్ రాయుడు గారు ఆయన నిజంగా వామపక్ష పార్టీలతో కలిసి ఆయన ఉద్యమాలు చేయడం నిజంగా చాలా అభినందనీయం. రాజంపేటలో నిజంగా గతంలో ఎప్పుడు కూడా కమ్యూనిస్టులు అంటే అప్పట్లో ఆయన ఒక ఎస్వి సుబ్బరాయుడు గారు కావచ్చు, నిజంగా ఆయన కూడా మరణించడం జరిగింది. తర్వాత ఇటు ఎంఎస్ రాయుడు గారు కావచ్చు, వీళ్ళంతా కమ్యూనిస్టులు అంటే వాళ్ళ పేర్లే జ్ఞాపకం వచ్చేది. అలాంటిది ఎన్నో ఎక్కడ ఏ సమస్య ఉన్నా కూడా చిన్నది కావచ్చు, పెద్దది కావచ్చు, ఐదు మందితో కావచ్చు, పది మందితో కావచ్చు, వాళ్ళ నిరసనను తెలియజేసి ప్రభుత్వాల దృష్టికి వాళ్ళ నిరసన చేసేపోయి వాళ్ళకి ఏదో ఒకటి ఆ సమస్యలు పరిష్కరించేదానికోసం ఎల్లవేళలా కృషి చేసిన వ్యక్తులు. నిజంగా వారికి ఆత్మ ఎక్కడున్నా వారి వారి ఆత్మ శాంతి చేకూరాలని, వారి భగవంతుడు ఎప్పుడు కూడా వాళ్ళ కుటుంబ కుటుంబ సభ్యులకు వాళ్ళ ఆశీర్వాదాలు ఉండాలని భగవంతుని ప్రార్థిస్తూ ఈరోజు మీతో కలిసి మాట్లాడే అవకాశం కల్పించినందుకు నాకు నాకు మహేష్ ఫోన్ చేశాడు. చనిపోయినప్పుడు కూడా నేను మాలేసి ఉన్నా కాబట్టి ఆ రోజు రాలేకపోయినా. ఇప్పుడు కూడా నేను ఈ సభకు కూడా నేను అసెంబ్లీ నేను విజయవాడకు వెళ్ళాను, అనుకోకుండా ఎందుకో రావడం జరిగింది. వచ్చినా కాబట్టి తప్పకుండా పాల్గొన్న. కృష్ణారావు కూడా నిన్న ఈరోజు రెండుసార్లు మాకు ఫోన్ చేశాడు. తప్పకుండా నేను ఏదో టైంలో వచ్చి పాల్గొని పోతానని చెప్పడం జరిగింది. ఎందుకంటే ఈ ప్రాంతంలో ఎప్పుడు కూడా నేను కూడా ఒక రాజకీయాలు అనేది ఒక ఎలక్షన్ వరకే చూస్తా. ఎలక్షన్ అయిపోయాక మన నాకు రాజకీయాలతో సమానం లే. ఎవరు ఆ తెలుగుదేశం కావచ్చు, జనసేన కావచ్చు, ఇంకొక పార్టీ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, కమ్యూనిస్టులు కావచ్చు, ఏది కూడా నేను చూసే మనస్తత్వం నాది కాదు. నా చేతనైనంత ప్రతి వ్యక్తికి కూడా నేను సహాయ సహాయాలు అందించాలా అనే అనే ఆలోచనతో కనీసం ఏదైతే ప్రతిపక్ష పార్టీలో ఉండే వాళ్ళ కార్యక్రమాలకు కూడా వాళ్ళ నాయకులు పోతారో లేదో తెలియదు, కానీ నాకు నేను మాత్రం తప్పకుండా హాజరై వాళ్ళను నిజంగా మనసారా నేను ఆశీర్వదించడం జరుగుతుంది. తప్పకుండా ఈరోజు కూడా నేను ఈ కార్యక్రమంలో పాల్గొనడం చాలా నిజంగా ఆనందంగా ఉంది. మరొకసారి ఆయన ఆత్మ శాంతి చేకూరాలని ఆ భగవంతుని నా మనసారా ప్రార్థిస్తూ మీ అందరికీ కూడా మరొకసారి నా హృదయపూర్వక నమస్కారం తెలుపుతూ జోహార్ ఎంఎస్ రాయుడు.